రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయినప్పటి నుంచి ఆ పార్టీ అధినేత కేసీఆర్ ప్రజల్లోకి రావటం లేదు. రేపొస్తారు, ఎల్లుండొస్తారు, ఫలానా రోజొస్తారు అంటూ ప్రచారం జరుగుతున్నా ఇంతవరకు ఆయన ఫామ్ హౌస్ను వదిలి బయటకు వచ్చింది లేదు. పార్టీ కార్యాలయానికి ప్రతి వారం వస్తానని గతంలో చెప్పినప్పటికీ ఇంతవరకు రాలేదు. కేడర్కు అందుబాటులోకి రాలేదు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఒకరోజు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు. అక్కడి నుంచి పార్టీ కార్యాలయం తెలంగాణ భవన్కు వచ్చి పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో భేటీ అయ్యారు. ఆ తర్వాత ఇంతవరకు మళ్లీ భవన్కు రాలేదు. ప్రధాన ప్రతిపక్ష నేతగా ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీస్తారని పార్టీ కేడర్తో పాటు ప్రజలు సైతం భావించినప్పటికీ దూరంగానే ఉన్నారు. రాష్ట్రంలో వరదల సమయంలోనూ ప్రజలకు భరోసా కల్పించే ప్రయత్నం చేయకపోవడంతో కొంత విమర్శలు వచ్చాయి. మరోవైపు పార్టీ కేడర్కు సైతం అందుబాటులో లేకపోవడంతో వారిలో నైరాస్యం మరింత నెలకొంది. పార్టీ కేంద్ర కార్యాలయానికి వారానికి రెండుసార్లు వస్తానని, కేడర్ను కలుస్తానని, క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి ప్రణాళికలు రూపొందిస్తారనే ప్రచారం జరిగింది. కానీ ఇప్పటి వరకు అలాంటిదేమీ లేకపోవడంతో పార్టీ కార్యక్రమాలు సైతం స్తంభించిపోయాయి. మరోవైపు కేసీఆర్ ఇప్పటి నుంచే ప్రజల్లోకి వచ్చిన లాభం ఉండదని, ప్రజలకు ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చినప్పుడే వారి మధ్యలోకి వెళ్తే బాగుంటుందని భావిస్తున్నారా? డైలమాలో పడటంతోనే భవన్కు రావటం లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు.